తమను సర్పంచ్గా గెలిపిస్తే కొలనుపాకలోని సోమేశ్వరాలయ అభివృద్ధి చేసి గ్రామస్తులకు ఉపాధి కల్పిస్తామని ఆ గ్రామ కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి BheemaGoni Hemalatha సంతోష్లు హామీ ఇచ్చారు. సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో గ్రామంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గెలిచిన తర్వాత గ్రామంలో ఒక ఫ్యాక్టరీని నెలకొల్పి మూడు వందల మంది మహిళలకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఈ ర్యాలీకి ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య హాజరయ్యారు.
నమస్సుమాంజ తెలియజేస్తున్నాను. మా మేము రాజకీయంలోకి రావడానికి ఐలన్న గారే మాకు ఆదర్శం. దాంట్లో భాగంగా మేము రెండే రెండు ఆశయాలతో వస్తున్నాం. ఆ రెండు గోల్స్ ఆశయాలు ఏంటంటే సోమేశ్వరాలయం డెవలప్మెంట్ చేసుకోవడం. ఆ సోమేశ్వరాలయం డెవలప్మెంట్ అయితే మా ఉన్న ఊర్లో రెండు వందల నుండి మూడు వందలకు ఉపాధి దొరుకుతుంది. అదేవిధంగా ఏదైనా కంపెనీ తెచ్చుకుంటే ఆ కంపెనీ ద్వారా కూడా ఒక మూడు వందల మందికి స్త్రీమూర్తులకు ఉపాధి కల్పించే లక్ష్యంతోనే మేము వస్తున్నాం. అది నెరవేరిన మరుక్షణమే నేను రాజకీయాల్లో సైలెంట్ ఉండి నా హ్యాపీగా నేను ఫ్యామిలీతోనే ఉంటాను. అదే నా లక్ష్యం. ఆ రెండు లక్ష్యాల కోసమే నేను వచ్చాను. రెండోది వచ్చేసి పైన ప్రభుత్వం ఉంది కాబట్టి కింద గెలిపించుకుంటే మనకి ఏదైనా పని చేయడానికి ఈజీ ఉంటుంది. ప్రభుత్వం చేసిన పథకాలు చెప్పుకుంటే చాలా ఉన్నాయి. చాలా రోజుల తర్వాత రేషన్ కార్డు రావడం కానీ, చాలా రోజుల తర్వాత మళ్ళీ మనకి సన్న బియ్యం మరియు ఇండ్లు లేని వాళ్ళకి నిరుపేద కుటుంబాలకు రేషన్ కార్డు వచ్చింది, సన్న బియ్యం వస్తున్నాయి, ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. ఈ ఒక్క అభిమానం చాలదా? గ్రామ ప్రజలారా ఆలోచించండి. చదువుకున్నాం, మాకు ఆశయం ఉంది. ఆశయం కోసం మీరు అందరు నడుము కట్టి మాకు ముందుకు నడిపిస్తే ఖచ్చితంగా మీ అందరినీ మీ అందరు తోడుంటూ మీ వెనకాల నేను ఉంటానని పాదాభినందన తెలుసుకో. మా అందరికీ కొలనుపాక కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టి కత్తెర గుర్తుకు ఓటేసి మీ అమూల్యమైన మీ అమూల్యమైన విలువను మాకు ఇస్తారని మనస్ఫూర్తిగా మీ అందరికి పాదాభినందన చేసుకుంటున్నాను. కొలనుపాక.
సిద్దిపేట జిల్లా ములుగు.